Chiranjeevi Vishwambhara సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. వశిష్ఠ ఈ మూవీని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నాడు. అయితే వశిష్ఠ, keeravani, chiranjeevi ఇలా అందరూ కలిసి మ్యూజిక్ సిట్టింగ్స్ లో కూర్చున్నారు. అది కూడా chiranjeevi ఇంట్లోనే సిట్టింగ్స్ జరుగుతున్నాయి. పాత రోజుల్లో ఇలా అందరూ ఒక చోటకు చేరి కచేరీలా పెట్టి మ్యూజిక్ సిట్టింగ్స్ నిర్వహించేవారు. మళ్ళీ ఆ పాత సంప్రదాయాన్ని తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా chiranjeevi తన ఇంట్లోనే విశ్వంభర మ్యూజిక్ సిట్టింగ్స్ నిర్వహిస్తున్నారట. keeravani బర్త్డే సందర్భంగా chiranjeevi షేర్ చేసిన ఈ వీడియోని చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. ఒకప్పుడు ఇలానే జరిగేవని chiranjeevi చెబుతూ మళ్ళీ నాటి రోజుల్ని గుర్తు చేసుకునేలా తన ఇంట్లోనే మ్యూజిక్ సిట్టింగ్స్ ఏర్పాటు చేయమని chiranjeevi చెప్పుకొచ్చారు. keeravani పుట్టినరోజు సందర్భంగా చిరు వదిలిన ఈ వీడియో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ రోజే జన్మించిన మా ఆస్కారుడు mm keeravani గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ chiranjeevi వదిలిన వీడియో అందరినీ ఆకర్షిస్తోంది. విశ్వంభర కోసం టీం చాలానే కష్టపడుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలనే కసితో టీం పనిచేస్తోంది. మరి చెప్పిన టైంకి వశిష్ఠ ఈ విశ్వంభరను రిలీజ్ చేస్తాడా లేదా అన్నది చూడాలి. అసలే బింబిసారా తర్వాత వశిష్ఠ ఈ విశ్వంభర కాన్సెప్ట్ ను ఎంచుకున్నాడు. మెగా ఫ్యాన్స్ అంతా కూడా వశిష్ఠ మీద ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఈసారి ఏదో కొత్త ప్రపంచానికి క్రియేట్ చేస్తున్నాడని, chiranjeeviతో చాలా గ్యాప్ తో సోషియో ఫ్యాంటసీ జోనర్ లో సినిమా తీస్తుండడంతో ఈ మూవీపై అందరూ నమ్మకంతో ఉన్నారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.